కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. ఉమక్క గారి నాయకత్వం, సాయన్న గారి నాయకత్వం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. ఉమక్క గారి నాయకత్వం, ఉమక్క గారి నాయకత్వం, సాయిగౌడ్ గారి నాయకత్వం.
పేట తాండ గ్రామ ప్రజలకు నమస్కారాలు. ఇప్పుడు సాయగూడన్న సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టుకున్నాము. ఎల్లవేళలా అందుబాటులో ఉండి గ్రామానికి మంచి సేవలు చేస్తాడు. అందుబాటులో ఉండి ఎవరన్నా ఫోన్ చేసి అన్న మాకు ఈ ఆపద ఉందంటే ఇమీడియట్లో ఫోన్ లేపి వచ్చేస్తాడు. హాస్పిటల్ కానీ పోలీస్ స్టేషన్లు కానీ ఊర్లో ఏ సమస్యలు ఉన్నా అందుబాటులో ఉండి ఫోన్ లేపి నిత్యం అవసరాలను బట్టి పనిచేస్తాడు. అలాంటి వ్యక్తికి మేమందరం కలిపి ఓట్లేసి భారీ మెజార్టీతో కత్తెర గుర్తు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తామని మన.
గుర్తుకే, కత్తెర గుర్తుకే.
ఉమక్క గారి నాయకత్వం.
గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. ఉమక్క గారి నాయకత్వం, ఉమక్క గారి నాయక
అభివృద్ధికే, అభివృద్ధికే. జై తెలంగాణ, జై తెలంగాణ. ఉత్తర గుర్తుకే.
జై కేసీఆర్.
అందరికీ నమస్కారం. సాయిగౌడ్ కుమారాణి సర్పంచ్గా బేగంపేట నుంచి సర్పంచ్గా చేస్తున్నాం. ఇప్పటిదాకా చేసిన పనులన్నీ ఇప్పుడు దాన్ని బట్టి ఇప్పటిదాకా చేసిన పనులని బట్టి మాకు ఈరోజు బేగంపేట తాండా ప్రజలందరూ మాకు సహకరిస్తున్నారు.
దాన్ని బట్టి మాకు ఈరోజు
మంచి మంచి మెజార్టీతో గెలుస్తా గెలవబోతున్నామని సందర్భం తెలియజేస్తున్నాను.
మంచి గెలవబోతు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. బేగంపేట గ్రామ ప్రజలకు
బేగంపేట తాండా గ్రామ ప్రజలకు నా ధన్యవాదములు.
ధన్యవాదాలు. సాధారణ ఎన్నికలో భాగంగా మరి ఈరోజు బేగంపేట గ్రామ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. మరి ముందు చిదురుప బేగంపేట తాండా గ్రామ పంచాయతీలో సర్పంచ్గా చేసి ఉన్నాము. కావున మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలే ఈరోజు ప్రజలు ఆదరిస్తున్నారు. మరి మంచి మెజార్టీతో ఒక నూట యాభై నూట అరవై ఓట్ల మెజార్టీతో బేగంపేటలో గెలవబోతున్నాం. మరి ఇదే కాకుండా ఇంకా ఉన్న సమస్యలు కూడా గ్రామ ప్రజలకు ఆ సమస్యలు కూడా తీర్చడానికి మరి గ్రామంలో ఉన్న సమస్యలన్నీ ఒక్కొక్కటిగా తీర్చుకుంటూ గ్రామ ప్రజలు అందు అందుబాటులో ఉంటూ మంచి మెజార్టీతో వారి అమూల్యమైన ఓటు వేసి కత్తెర గుర్తుపై ఓటు వేసి మమ్మల్ని గెలిపిస్తారని ఆశిస్తూ మరి ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. వారికి అందరూ కూడా మా అందరి తరఫున ధన్యవాదాలు.